పిల్ల పిల్ల భూలోకం దాదాపు కన్ను మూయువేళ, పారేను కుసుమారు పచ్చగట్టు వేళ, ఈ పువ్వుల్లో తడి అందాలే అందాలే ఈ వేళ, వెన్నెలవే వెన్నెలవే నిన్నే దాటి వస్తానా, విరహానా జోడి నీవే. నార్మల్ ఎనీ వన్ పీపుల్స్ కి నిజంగా ఛాన్సెస్ ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా. నేను కూడా సూపర్ సింగర్ కి వెళ్ళినా అన్న, మళ్ళా దాని నుంచి నాకు కాల్ వస్తుంది అన్నారు. నిజంగా ఇప్పుడు ఎక్కువ కాల్ రాలే, మళ్ళా అసలు ఏందో నాకు అర్థం కాలే. ఆ ఆడిషన్ కి అయితే ఇచ్చిన ఆ పాటలు కూడా ఒక రెండు పాటలు ఏమో వాడిపించిర్రు. షో అయితే స్టార్ట్ అయిపోయింది, మంగ్లీ అందరు వచ్చేసిర్రు. మళ్ళా మన గురించి ఏదో అన్న దాని గురించి నాకు ఇంకా ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తలేదు. ఆ వాళ్ళు ఎవరైతే ఉన్నారో అన్న కొంచెం దీని గురించి కొంచెం చెప్పురన్న మనకి. ఆ అంటే ఎందుకు సెలెక్ట్ కాలే, ఒకవేళ ఆ కాల్ ఎందుకు రాలే, దాని గురించి కొంచెం ఏమన్నా చెప్పగలుగుతారని నా నా రిక్వెస్ట్ అన్న ప్లీజ్. నిజంగా అంటే ఆ అంటే ప్రతి ప్రతి వాళ్ళు వెళ్ళాలి ఇట్లాంటి దాంట్లోకి. ప్రతి వాళ్ళు ఎవరైనా కూడా ఏ ఏ ఏ మట్టిలో ఏ మాణిక్యం ఉంటుందో తెలియదు, ఏ ఎవరి లోపల ఎంత టాలెంట్ ఉంటుందో తెలియదు. సో ఆ ఎవరైనా కూడా దాంట్లో ఎవరైతే ఉన్నారో కొంచెం చూడురానా. నా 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 నంబర్ బి చెప్తున్నా, నా నంబర్ చూడుర్రి, డబల్ వన్ డబల్ నైన్ నా నంబర్. నిజంగా అంటే మళ్ళీ ఇది ఏం ఏం చేస్తారో మళ్ళీ ఇంకా ఇంతవరకు అయితే అర్థం అయితలే. అంటే ఏ- ఎవరికైనా కూడా నా ఒకవేళ ఎవరి లోపల టాలెంట్ ఉన్నా సపోర్ట్ చేయండి అన్న, పెద్దవాళ్ళు ఎవరున్నా కూడా. ఇంకా అంత కావాలంటే ఒక పాట పాడి కూడా వినిపిస్తానా. పిల్ల పిల్ల భూలోకం దాదాపు కన్ను మూయువేళ, పారేను కుసుమారు పచ్చగట్టు వేళ, ఈ పువ్వుల్లో తడి అందాలే అందాలే ఈ వేళ, వెన్నెలవే వెన్నెలవే నిన్నే దాటి వస్తానా, విరహానా జోడి నీవే అన్న. సో ఇట్లా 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 మన లోపల ఎవరి లోపలైనా టాలెంట్ ఉంటే కూడా ఎంకరేజ్ చేయండి అన్న. అంటే మేము కష్టపడతాం, మా కష్టాన్ని మేము ఏ విధంగా తెలియజేయాలని ఎక్కడెక్కడ వచ్చి రివ్యూలు చెప్పి ఏవేవో ఏ ఏ విధాలు మొత్తానికి కష్టమయ్యేదైతే మనం దీంట్లోకి వెళ్ళాలి, ఏదైనా సక్సెస్ వే అనేది చూసుకోవాలని చెప్పి. సో ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే డెఫినెట్ గా సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఆ, మన లాంటి వాళ్ళకి సపోర్ట్ చేసినప్పుడే ఇన్స్పిరేషన్ అనేది బయటకు వస్తది. ఇంకా నాకంటే ఇంకా ఎవరైనా తోపులు ఉంటే కూడా వాళ్ళ లోపల ఉంటే అరే మా లోపల టాలెంట్ ఉందని ముందరకు వచ్చి ప్రూవ్ చేస్తారన్న. ప్లీజ్ సపోర్ట్, do support అన్న. నా పేరు స్టైల్ మామ, అందరు సపోర్ట్ చేయరు అన్న ప్లీజ్. Thank you అన్న, thank you అన్న.